ఆగు, పాత బాకీ థౌజండ్ రూపీస్ ఇచ్చేసి ఆడు.
ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కల్పిస్తా.
ఆహా, ఆడు ఆడు ఆడు.
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం శారీ కట్టుకొని వస్తుంది?
శారీ కట్టుకొస్తుందా?
సూర్యుని తిట్టింది కదూ, సారీ చెప్పడానికి వస్తుంది.
శారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా? ముసలోళ్ళు మీకేం తెలుసు, ఈ మ్యాటర్ వేరు.
రాఘవ,
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది?
మార్పు మార్పు మార్పు.
ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవ అని పిలిచారు?
ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను.
పేరు పెట్టి పిలవకపోతే కుయ్యా ముయ్యా అని పిలుస్తారా?
కాదు, మరిది గారు అని పిలుస్తాను.
మరిది గారా? మరి నేనేమని పిలవాలి? వదిన గారు అని పిలవాలా?
అవును.
వదిన గారు చీరనలిగిపోద్ది.
యాక్చువల్లీ నేను ఎందుకు వచ్చాను?
మీరెందుకు వచ్చారో ఏం చెప్పక్కర్లేదు, అన్నీ నాకు తెలుసు. Follow me. అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ఏరా?
ఓకే ఓకే, అన్ని ఓకే అయిపోయింది.
ఏంటి ఓకే?
అన్ని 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 ఓకే అయిపోయింది అన్నయ్య.
ఏంట్రా?
అమ్మాయి అన్ని అన్ని ఓకే అయిపోయింది.
చెప్పు.
ఈ రోజు మీ డ్రెస్ చాలా బాగుంది అన్నయ్య. సూపర్. మీ మ్యాటర్ క్లియర్ అయిపోయింది, ఇక నా మ్యాటర్ చూసుకుంటా. ఓకే వస్తా. హ్యాపీ క్యాక.
సూరి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటమ్మా ఇది?
ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి. ఆ అసలు నా సంగతి ఏంటో చెప్పండి.
ఏంట్రా నీ సంగతి?
నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను.
ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పువ్వు తీసుకెళ్ళిచ్చి I love you అంటాను.
పువ్వు తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా?
లేదంటే గన్ ఇలా పెట్టి I love you అంటాను.
ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా?
లవ్ చేసింది. ఒక అమ్మాయి గన్ను తీసుకెళ్లి చూపించాను, లవ్ చేసింది. ఆ అమ్మాయిని తీసుకొచ్చాను, చూస్తారా డార్లింగ్? అమ్మాయి బాగుందా అన్నా?
రేయ్ పక్క తప్పుకుండ్రా.
నమస్తే అండి.
వాళ్ళు ఏం నచ్చి లవ్ చేశావు?
కలర్ నచ్చి లవ్ చేశాను.
అంతేనా, లేకపోతే కన్ను చూపించి బెదిరించాడా?
అది కాదు, ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటారు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు. ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను.
నీ పేరేంటి?
నందిని.
ఏం చేస్తుంటావు?
డిగ్రీ చదువుతున్నాను.
బయలుదేరు, రేపొచ్చి మీ అమ్మ నాన్నలతో మాట్లాడతాను.
రేపటిదాకా ఎందుకు ఆగాలన్నా? వాళ్ళని కూడా ఇప్పుడే తీసుకొచ్చాను, రండి.
రేయ్, నువ్వు చాలా ఫాస్ట్ అయిపోయావురా.
మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను.
రండి.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం అండి. మీరేం చేస్తుంటారు?
నేను ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నానండి.
ఈ సంబంధం మీకు ఇష్టమేనా?
సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఏముంటుంది సార్.
రేయ్ ఓకేరా.
అనయ్య ఇదోకే అయింది కానీ మూర్తి గారు, మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా?
సూర్యుని చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ అడిగారు కదా, వీళ్ళే.
ఆంటోనీ, వీళ్ళు కరెక్ట్ గా పనిచేస్తారా? Are they perfect shooters?
Any doubt?
Hmm.
Do you like these flower pots?
Yeah.
Sorry.
Good.
Thank you. Bye. Bye.
సూర్యుని మనమే చంపొచ్చుగా?
నో, వాడక్కడ చాలా పవర్ఫుల్. వాడిని ప్లాన్ గానే చంపాలి.
ఎందుకు నన్ను పిలిచారు?
పూజ చేయటానికి.
పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు?
అయ్యో ట్యూబ్ లైటు, వాళ్ళిద్దరూ మనకి I love you చెప్తే చాలా. ఒక్క రోజైనా మన బయటికి తీసుకెళ్లారా? లేదు. ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి.
దానికి నేనేం చేయాలి?
రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను.
రాఘవ రాడు, పనుందని చెప్తాడు.
నువ్వు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు.
ఏమివ్వాలి?
అది కూడా నేనే చెప్పాలా? ట్యూబ్ లైట్, రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను.
స్టీఫెన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు. అదిగా సూరి, మీకు వాడి గురించి తెలీదు.
హలో,
నేను నందినిని, నీతో మాట్లాడాలి.
నేను అన్నయ్య దగ్గర ఉన్నాను.
ఇప్పుడు నువ్వు వస్తే నీ కొట్టిస్తా.
అలాగా?
నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను, త్వరగా రా.
వచ్చేస్తాను. అబ్బా అమ్మా అన్నయ్య, కడుపు నొప్పిగా ఉంది.
ఇప్పుడు దాకా బానే ఉన్నావు కదరా.
కడుపు నొప్పి చెప్పే వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా.
డాక్టర్ నందిని దగ్గరకా? ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది.
వెళ్ళు.
అందుకే సూర్యగా ఉన్నవాడు డాన్ అయ్యాడు.
మరిది గారు,
వదినా,
అన్నయ్యతో పర్సనల్గా మాట్లాడాలి వాళ్ళిద్దరిని.
అయితే వెళ్ళు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట, మీరిద్దరు ఎందుకు? Old mans please come out.
ఆగరా రే.
Two cokes.
ఏంటి థియేటర్ అంత ఖాళీగా ఉంది?
ఈరోజు సూర్యన్ వస్తున్నాడు, టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేసుకున్నారు.
సూర్యన్ వస్తున్నాడంట.
Okay.
Shoot him. No, it's a bulletproof car.